Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. amrutha kalasam కార్యక్రమానికి స్వాగతం. sravanamasam వస్తోంది అంటేనే ఆడవాళ్ళు చాలామంది బంగారం కొనుక్కోవడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఎందుకు అంటే sravanamasam లో పూర్ణిమకు ముందు వచ్చేటటువంటి శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు. ఈ వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు తప్పనిసరిగా అమ్మవారి రూపు ఒకటి కొత్తగా చేయించుకోవాలని చాలామందికి ఒక అభిప్రాయం. ఇది ఒకప్పటి మాటేమో కానీ వాస్తవంగా ఏమిటంటే ఆషాఢపట్టి కొత్తగా పెళ్ళైన సంవత్సరం అమ్మాయి పుట్టింట్లో ఉంటుంది గనక అల్లుడు అలగకుండా ఉండడానికి ఆయనకి బట్టలు పెట్టి ఆషాఢపట్టి అనే పేరుతో బట్టలు పెడతారు. అలాగే పెళ్ళైన మొదటి సంవత్సరం అమ్మాయి తమ ఇంటి లక్ష్మి గనక ఒక లక్ష్మీ రూపుని తయారు చేసి రూపు అన్న పేరుతో కోడలికి అత్తగారు ఇవ్వటం ఒకప్పటి సంప్రదాయం. సరే, మొదటి సంవత్సరం ఇచ్చారు బాగానే ఉంది, ఇవి ఎక్కువ ఉంటే బాగుంటాయి కదా అని ప్రతి సంవత్సరం కొనిపించుకోవడం ఒక అలవాటుగా వచ్చింది. ప్రధానంగా ఆనాడు లక్ష్మీదేవిని పూజించటం ముఖ్యం. ఈ ఏ వ్రతమైనా ఆచరణానికి సంబంధించింది అని అర్థం. వ్రతము వర్తనానికి సంబంధించింది. ఒక్కసారి వరలక్ష్మీ వ్రతం గనక చేసుకున్నట్టయితే ప్రవర్తనలో మార్పు రావాలి అని ఆ కథ విన్నటువంటి వాళ్ళకు అర్థమవుతుంది. ఇంతకీ ఈ వరలక్ష్మి ఎవరు? మనం లక్ష్మీదేవికి సంబంధించిన 8 రూపాల గురించి చెప్పుకుంటాం, అష్టలక్ష్మి అని. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా చెప్పేటటువంటి ఈ లక్ష్ముల్లో వరలక్ష్మి లేదే.
మరెవరి వరలక్ష్మి? ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటున్నాం? ఇది పెళ్ళైన కొత్తల్లో mangalagowry vratham 5 ఏళ్లు చేసుకుంటే దీన్ని జీవితాంతం చేసుకుంటారు. దీనికి ఒక ఉద్యాపన లేదు. ఉద్యాపన అంటే చేసేటటువంటి వ్రతం ఇక్కడితో ఆఖరు అని. కానీ ఇక్కడ దీనికి ఉద్యాపన లేదు గనక జీవితాంతం చేసుకుంటూనే ఉంటారు. మరి ఈ వరలక్ష్మి ఎవరు అంటే, వర అంటే శ్రేష్టమైన అని అర్థం, వర అంటే ఎన్నుకొనబడిన అని అర్థం. అంటే అక్కడ 10 రకాలుంటే ఈ 10ంటిలో ఒక్కదాన్ని చూసి ఏది బాగుంది అని ఉన్నతమైనది, ఉత్తమమైనది, శ్రేష్టమైనది, బాగున్నది అని ఎన్నుకున్నది ఏదైతే ఉందో అది వర. అంటే లక్ష్మి అంటే సంపద ఎన్నో రూపాలలో ఉంటే అన్ని రూపాలలో ఉన్నటువంటి సంపద కన్నా శ్రేష్టమై అన్నింటిలో నుంచి ఏరి ఎన్నుకోబడింది వరలక్ష్మి. ఏమిటి వరలక్ష్మి? ఎందుకు దీన్ని ఎన్నుకోవడం జరిగింది అంటే, ఏది ఉంటే మిగిలినటువంటి లక్ష్ములను అనుభవించటానికి తగిన అర్హత వస్తుందో అది వరలక్ష్మి. ఉదాహరణకి ఆరోగ్యాన్ని లక్ష్మి అంటాం కదండి మనం, ఆరోగ్యలక్ష్మి. ఆరోగ్యలక్ష్మి ఉంటే కదా మనం అన్ని రకాలైనటువంటి పదార్థాలు తినడానికి వీలవుతుంది. ఇంట్లో ఇంటి నిండా తినే పదార్థాలు ఉన్నాయి. నిన్న మొన్న అయిపోయింది మనకి వేసవికాలం, మామిడి పళ్ళ ఋతువు. తెలుగు వాళ్ళకి మామిడి పళ్ళకి అవినాభావ సంబంధం. ఇంటి నిండా మామిడి పళ్ళు ఉన్నాయి. కానీ ఈ శరీరంలో చక్కెర తయారు చేస్తున్నాను నేను. మామిడి పళ్ళు మనసారా తినగలనా? ఉపయోగం లేదు. అంటే ధనము, ధాన్యము ఇత్యాదులు ఎన్ని ఉన్నా సరే అనుభవించడం అనేది ఒకటి ఉందే, ఆ అనుభవించే యోగ్యత ఇచ్చేటటువంటి సంపద వరలక్ష్మి అవుతుంది. అంటే భాగ్యం ఉంది, సంపద ఉంది, అది భోగ్యం కావడానికి సహకరించేటటువంటి సంపద వరలక్ష్మి. ఇంటి నిండా తినే పదార్థాలు ఉన్నాయి, తినగలిగినటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేది వరలక్ష్మి. ఇంట్లో ఉండేటటువంటి పెట్టె నిండా పట్టుబట్టలున్నాయి, కానీ కట్టుకుంటే అవి దురదలు వస్తాయే, అది రాకుండా మంచి మంచి వస్త్రాలు కట్టుకుంటే శరీరానికి సుఖాన్ని కలిగించేటటువంటి వరలక్ష్మి. రకరకాల నగలు పెట్టుకుంటే పెట్టుకున్న నగలని పెట్టుకోగలిగిన స్థితిని ఇచ్చేటటువంటి వరలక్ష్మి. ఉన్న సంతానం ధృతరాష్ట్ర సంతానం కాకుండా తల్లిదండ్రుల్ని ప్రేమగా చూసేటట్టుగా చూడగలిగినటువంటి లక్ష్మి వరలక్ష్మి. అటువంటి శ్రేష్టమైన ఎన్నుకోబడిన అన్ని లక్ష్ములను అనుభవించటానికి తగిన అర్హతనిచ్చే లక్ష్మి వరలక్ష్మి. ఈ వరలక్ష్మి పూజ ఎలా చెయ్యాలి అనేది ఆ వ్రత కథలోనే అంతర్భాగంగా ఉంది.
ముందు పూజా విధానం చెప్పుకుని ఆ తరువాత వ్రత కథ ఏదైతే ఉందో అది చెప్పుకుందాం. పూర్వం మగధ దేశంలో కుండినం అనేటటువంటి నగరం ఉంది. ఆ నగరంలో చారుమతి అనేటటువంటి ఒక బ్రాహ్మణ ఇల్లాలు ఉంది. ఆవిడ చాలా మంచిది. మంచిది అంటే ఎట్లాంటిది అంటే హితముగా మితముగా మాట్లాడేదిట. అంటే మాటలు మాట్లాడేది ఇతరులకు మేలు కలిగే మాట మాత్రమే మాట్లాడాలి, తక్కువగా మాట్లాడాలి. గయ్యాళి కాక, గయ్యాళితనం ఉండకుండా, అత్తమామలకు ప్రేమతో సేవ చేస్తూ, అంటే అయిష్టంగా తప్పదనుకుంటూ చేసేవాళ్ళు కొంతమంది, అసలు చెయ్యనే చెయ్యని వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా కాక చాలా ప్రేమగా చేస్తూ, పతిని దైవంగా భావిస్తూ, ఉన్నదానితో తృప్తి పడుతూ, ఎల్లప్పుడూ సంతోషంగా తృప్తిగా చిరునవ్వుతో ఉండేదిట. ఇది ఎవరిలోనైనా కోరుకోదగినటువంటి లక్షణాలని చెప్తాం కదండి మనం. ఎవరైనా తక్కువ మాట్లాడితే మనకిష్టమే, అందులో ఆడవాళ్ళైతే మరీను. గయ్యాళి కాకుండా అంటే పోట్లగిత్తల్లాగా ఉండకుండా ఉండడం మంచిదే. అత్తమామల్ని ప్రేమగా చూసుకోవాలని ఎవరైనా చెప్పేదే కదా. ప్రపంచం యావత్తూ కూడా భారతదేశాన్ని కాస్త గౌరవంగా చూసే అంశాల్లో ఒకానొకటి ఏమిటంటే, ఈ దేశంలో ముసలివాళ్ళు పనికిరాని వాళ్ళు అని కాక అనుభవజ్ఞులు అని గౌరవించే పద్ధతి ఉంది దేశానికని చెప్పి అన్ని దేశాలు మనని కాస్త గౌరవంగా చూస్తాయి. వృద్ధుల పట్ల గౌరవం కలిగిన దేశంగా మనకు మంచి పేరుంది. మరి అలా చేస్తూ ఉంది. అంతేకాకుండా భర్తని దైవంగా చూస్తోంది అంటే ఇక్కడ మళ్ళీ మనం ఒక సంగతి చెప్పుకోవాలండి. అతడు ఆమె చేత అలా చూడబడడానికి తగిన మంచి లక్షణాలు కలిగినవాడు. లేకపోతే దుష్టుడైనా అనో మాట నుండేవాళ్ళు అనల. అతను కూడా సత్ప్రవర్తన కలిగినవాడు. అన్నింటినీ మించింది ఏమిటంటే ఉన్నదాంతో సంతృప్తి పడి చక్కగా నవ్వుతూ ఉన్నది. ఈవిడ సత్ప్రవర్తనకి వరలక్ష్మీదేవి మెచ్చుకుని ఒకరోజు కలలో కనిపించి, నిన్ను మెచ్చుకున్నాను నీ ప్రవర్తనకి, నిన్ను నేను అనుగ్రహించదలిచాను, నీకు కావలసినన్ని సంపదలు ఇస్తాను, రాబోయే శ్రావణ మాసంలో వచ్చే పూర్ణిమకి ముందున్న శుక్రవారం నాడు నన్ను పూజించు అని పూజ ఎలా చేయాలో ఆవిడ చెప్పింది. సరే, ఆవిడకి సంతోషపడిందిట, నమస్కారాలు చేసింది, కీర్తించింది. మెలకు వచ్చిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పింది, నాకు ఇట్లాంటి కల వచ్చింది అని. వాళ్ళు సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతం చేసుకోమని అనుమతించారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, ఎటువంటి పూజలు పునస్కారాలు వ్రతాలు సత్కార్యాలు చేసినా పెద్దల అనుమతి తీసుకుని చెయ్యాలే తప్ప వాళ్ళు ఏమంటే నాకెందుకు నేను చేసుకుని పోతాను అంటే దానికి ఫలితం ఉండదు. ఇక్కడ స్త్రీ గనక పెద్దవాళ్ళ అనుమతి తీసుకుందని కాదు, ఒకవేళ ఆవిడ భర్త చేయాలనుకున్నా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఉండేవాడు. సాక్షాత్తు రాముడు కనిపించి నువ్వు భాగవతం అనువాదం చేయమని చెబితే పోతనామాత్యుడు వెంటనే చేశాడా?
పెద్దలకి తండ్రికి చెప్పి వాళ్ళు అనుమతించాక చేశాడు. ఇది మన దేశం యొక్క సంప్రదాయం. సరే, అందరూ ఎదురు చూసినట్టుగానే శ్రావణ పూర్ణిమకు ముందు శుక్రవారం వచ్చింది. వీళ్ళందరూ వ్రతం చేసుకున్నారు. ఈ వ్రతం చేసుకునే చోట ఇక్కడ ఎలా చేయాలో చెప్పబడి ఉంది. ఇంటిలో ఈశాన్యం మూల చక్కగా గోమయంతో అలికి, మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, ఇప్పుడు గోమయంతో కాదు అని. ఎందుకని గోమయానికి చెప్తారంటే, lakshmi devi తాను ఉంటానని చెప్పినటువంటి ప్రదేశాల్లో గోమయం ఒకటి, దీపం ఒకటి, పూలొకటి, వీటిల్లో నేను ఉంటాను అని చెప్పింది. పసుపు, ఈమె ఉంటానని చెప్పిన ప్రదేశం కనుక గోమయంతో అలికి చక్కగా మంటపాన్ని సిద్ధం చేసుకుని పంచపల్లవాలతో కలశాన్ని సంసిద్ధం చేసి కలశం పెట్టి, కలశంలో పంచపల్లవాలు అంటే రావి, మర్రి, మేడి, జువ్వి, వీటి చిగుళ్ళు, మామిడి, ఈ చిగుళ్ళతో కలశాన్ని అలంకరించి ఆ కలశ స్థాపన చేసిన తరువాత పసుపుతో లక్ష్మీ గణపతుల ముద్దల్ని చేసి వాటిని పూజించాలి. చక్కగా షోడశోపచారాలతో పూజ చేయాలి. పగలల్లా ఉపవసించి సాయంత్రం చేయమని చెప్పబడి ఉంది. కానీ ఎందుకనో తెలుగు వాళ్ళు మాత్రం ఉదయమే చేస్తారు. సత్యనారాయణ వ్రతం కానీ మిగిలినటువంటి పూజలు కానీ ఉత్తర దేశంలో పగలంతా ఉపవసించి సాయంత్రం చేసే సంప్రదాయం ఉంది. తెలుగు వాళ్ళం మాత్రం ఉదయమే చేసుకుంటాం. కనుక చక్కగా పూజ అంతా చేశారు వరలక్ష్మీదేవికి. పూజ అంతా చేసిన తరువాత ప్రదక్షిణ చేస్తున్నారు. ప్రదక్షిణ చేస్తూ ఉంటే మొదటి ప్రదక్షిణ అయ్యే సమయానికల్లా గల్లు గల్లుమని శబ్దం వచ్చిందిట. ఏమిటి గల్లుమని శబ్దం వచ్చిందని చూస్తే కాళ్లకు అందెలు వచ్చాయట. రెండో ప్రదక్షిణ చేసేటప్పటికల్లా ఒళ్ళంతా నగలు వచ్చాయట. మూడో ప్రదక్షిణ చేసేటప్పటికల్లా ఈమెతో పాటు పూజ చేసుకోవడానికి ఉన్న ఊళ్ళో ఉన్నటువంటి 4 వర్ణాల వారు వచ్చారే, వాళ్ళందరినీ తీసుకువెళ్ళడానికి భర్తలు వచ్చారట. బయట ఏమిటా కలకలం అవుతోందని చూస్తే వాళ్ళు రథాలు, గుర్రాలు, ఏనుగులు మొదలైనటువంటివన్నీ తీసుకొస్తే వాటిది కలకల ధ్వని వినపడిందిట. ఈ చారుమతీదేవి వల్ల మాకిటువంటి ఫలితం లభించింది, వరలక్ష్మీదేవిని పూజించేటటువంటి అదృష్టం లభించింది అని అందరూ ఆవిడ్ని కీర్తిస్తూ తమ ఇళ్ళకి భర్తలు తీసుకువచ్చినటువంటి వాహనాలలో వెళ్ళారట. ఇది కథ. ఈ కథలోనే పూజా విధానం కూడా చెప్పబడి. అయితే ఇందులో ఇంకొక అంశం ఏమిటి అంటే, ఈ పూజ అంతా అయిన తరువాత అంతకు ముందుగానే 9 పోగులతో 9 ముడులతో తోరాలు సిద్ధం చేసుకోవాలి. కంకణము అంటారు. ఈ కంకణాలకి 9 పోగులు వెయ్యాలి, 9 ముడులు వెయ్యాలి. ఈ ముడులు వేసి పూజ అయిన తరువాత అమ్మవారికి వాయనం ఇచ్చేటప్పుడు వెదురు బుట్టలో శనగలు, ఆకులు, వక్కలు, పూలు, పండు, రవికెల బట్ట, దాని మీద ఒక తోరం ఇచ్చి అమ్మవారికి వాయనం ఇవ్వాలి. ఆ వాయనం ఇచ్చిన తర్వాత కథ చెప్పుకుంటూ చేతికి తోరం కట్టుకుని కథ చెప్పుకుంటూ అక్షతలు చేతిలో ధరించాలి. ఈ అక్షతలను అమ్మవారి మీద కొంత వేసి, కొన్ని వేసి, తన శిరస్సున కొన్ని వేసుకుని, ఎవరైనా వ్రతం చేసుకోవడానికి వీలు కాని వాళ్ళుంటే వాళ్ళకి ఇవ్వడానికి కొన్ని అక్షతలు పక్కన పెట్టుకోవాలి. ఇదైన తరువాత ఒక ముత్తైదువని సాక్షాత్తు వరలక్ష్మీదేవిగా భావించి పూజించి అన్ని రకాల ఉపచారాలు చేసి, అంటే షోడశోపచారాలు చేసి అర్ఘ్యపాద్యాది విధులన్నీ చేసిన తర్వాత కానికి పసుపు పూసి, గంధము పూసి, పువ్వులు పెట్టి, కాటుక బొట్టు మొదలైనటువంటివన్నీ ఇచ్చి అంగ పూజ అంతా చేస్తారు. పాదౌ పూజయామి జానుని పూజ, చంచలాయ నమః పాదౌ పూజయామి, చపలాయ నమః జానుని పూజయామి అని చెప్తూ మొత్తం అన్నవయవాలని పూజించి ఆమెను సాక్షాత్తు వరలక్ష్మిగా భావించి తాంబూలమిచ్చి ఆ వాయనం ఇచ్చేటప్పుడు ఏమని చెప్తారు? నా వాయనం తీసుకుంటున్నటువంటి వారెవరు? నేనే వరలక్ష్మీదేవిని అని చెప్తుంది ఆవిడ. మళ్ళీ చేసిన వాళ్ళు నా వాయనం తీసుకుంటున్నటువంటి వారెవరు అంటే నేనే వరలక్ష్మీదేవిని అని చెప్తుంది. ఇలా 3 సార్లు అయ్యాక కోరితి వరం అని అడిగితే ఇస్తిని వరం అని చెప్పడం 3 సార్లు అవుతుంది. అంటే సాక్షాత్తుగా అచ్చ తెనుగులో సంస్కృతంలో అర్థం కాని మాటల్లో కాకుండా ఈ మాటలు అనిపించి సాటి స్త్రీ యందు వరలక్ష్మీదేవిని చూడడం అనేటటువంటి అభ్యాసం చేయడం ఉంది. ఇదైన తరువాత 9 కుడుములతో లేక పూర్ణాలతో ఒక వాయనాన్ని బ్రాహ్మణుడికి ఇచ్చే పద్ధతి ఉంది. ఎందుకంటే ఈ పూజలన్నీ తాము చేయడం కాక ఒక బ్రాహ్మణుడిని దగ్గర పెట్టుకుని ఆ పురోహితుడు మంత్రం చెప్తూ ఉంటే పూజ చేయడం చాలామందికి అలవాటుగా వస్తుంది. అంతేకాకుండా ఇంకా కొంతమందికి ఒక సంప్రదాయం ఏముంది అంటే యామున పూజ అని చెప్పి ఈ కలశ స్థాపన కన్నా ముందు ఇంటి ముందు కలశం పట్టుకు నిలబడి మేళతాళాలతో నీటితో ఉన్నటువంటి కలశాన్ని లోపలికి తీసుకొచ్చి అందులో యమునా నది నీరు ఉన్నట్టుగా భావన చేసి అక్కడ స్థాపన చేసి పూజ చేసే పద్ధతి ఉంది. పైగా ఈ వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు అమ్మవారికి ఇష్టమైనటువంటి వడపప్పు, పానకము, చలిమిడి, కొబ్బరికాయ, అరటిపళ్ళు కాకుండా 9 రకాలైనటువంటి పిండి వంటలు చెయ్యడం అన్నది సంప్రదాయంగా వస్తుంది. కథలో మనకు కనపడదు. వాళ్ళు ఒక మాట ఏమంటారంటే నవకాయ పిండి వంటలు అంటారంటే చాలా రుచికరమైనటువంటివి, కొత్త కొత్తవైనటువంటివి అని అర్థంలో చెప్పిన 9 రకాల పిండి వంటలు చేయడం ఆచారంగా చేస్తూ ఉంటారు. కానీ ఆవు పాలతో బెల్లం వేసి వండినటువంటి పరమాన్నం అమ్మవారికి ప్రీతికరం, లక్ష్మీదేవికి అని చెప్తారు. ఆవు పాలు ఉండాలి. చక్కెర అసలు సాధారణంగా అమ్మవారికి నివేదన చేసే పదార్థాలు వేటిల్లోనూ తీపి కావాలంటే చక్కెర వేయరండి, అది నిషిద్ధం.
బెల్లం మాత్రమే వేస్తారు. ఇంకా దానిలో రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, పరిమళ ద్రవ్యాలన్నీ వేసుకోవచ్చు. ఏలక్కాయలు, కుంకుమ పువ్వు, జీడిపప్పు, తరువాత ద్రాక్ష పళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా, బాదం పప్పు, సారపప్పు, ఇటువంటివన్నీ వీలైనటువంటివన్నీ కూడా చేర్చుకోవచ్చు. ఇవి ప్రధానం. ఈ పూజ అంతా చేసిన తర్వాత ఈ వాయనం ఇచ్చి అప్పుడు ముత్తైదువ కూడా భోజనం చేసిన తరువాత వీరు భోజనం చేస్తారు. దీనికి ఉద్యాపన లేదు కనుక జీవితం అంతా చేసుకుంటారు. ఇది కథ, ఈ వ్రతం. దీంట్లో ఒక గొప్ప పరమార్థం ఉంది. కలశం అన్నామండి. ఆ కలశం పెట్టినప్పుడు ఒక కొబ్బరికాయకి చక్కగా పసుపు రాచి బొట్టు పెట్టి లక్ష్మీదేవిగా భావించి దానిపైన ఒక రవికెల బట్ట నిలబెట్టి ఇంకా కొంతమంది అమ్మవారి ముఖాన్ని దానికి తగిలిస్తారు. మరికొంతమంది చక్కగా అమ్మవారు కూర్చున్నట్టుగానే కాళ్ళు చేతులు మొదలైనటువన్నీ తయారు చేసి ఒక చిన్న పిల్ల కూర్చుందా అన్నట్టుగా అలంకరణ చేసే పద్ధతి కూడా ఉంది. ఇంత చేస్తే దీనివల్ల మనకు వచ్చే లాభం ఏమిటి అన్నది ఆ కథనొక్కసారి గనక మరొక దృష్టితో చదువుకుంటే అర్థమవుతుంది. నగరం కుండినం, రాజ్యం మగధ దేశం. ఆవిడ పేరు చారుమతి. భర్త పేరుందా? లేదు. అంటే ఒక ఘట్టంలో ఎవరికి ప్రాధాన్యం ఉందో వాళ్ళ పేరే చెప్తారు తప్ప ఆడా మగ అనేటటువంటి విచక్షణ మన దేశంలో పూర్వకాలం లేదు. మరి అయ్యో మగవాడి పేరు లేదే అని చెప్పి ఎవరు బాధపట్టలేదే. కనుక స్త్రీలకి ప్రాధాన్యం లేదు అనేటటువంటి వారు ఈ కథలో చారుమతి భర్త పేరు లేకపోవడాన్ని గమనించాలి. కనీసం మామగారి పేరు కానీ ఇంకెవరి పేరు లేదు. ఆవిడ పేరేమిటి? చారుమతి. చారు అంటే మంచి, మతి అంటే బుద్ధి కలది, చాలా సద్బుద్ధి కలది. సద్బుద్ధి కలది కనుకే ఎవరితోనూ దెబ్బలాడలేదు, ఎవరితోనూ పోట్లాడదు, ఉన్నదాంతో సంతృప్తిగా ఉంది. అన్నింటికన్నా ప్రధానమైనటువంటి సద్గుణం ఏమిటంటే ఉన్నదాంతో తృప్తిగా ఉండి నవ్వుతూ ఉండగలగడం. చిరునవ్వుని మించినటువంటి ఆరోగ్య సూత్రం మరొకట్లేదు, వ్యక్తికే కాదు కుటుంబానికి కూడా. ఇల్లాలు నవ్వుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. ఆనందానికి మూల కారణం చిరునవ్వే. అందువల్లే ఆ నవ్వుని చూసే వరలక్ష్మీదేవావిణ్ణి అనుగ్రహించింది. ఈవిడికి ఏమని చెప్పింది? నువ్వు వ్రతం చేసుకో అని చెప్పింది, నన్ను పూజించు అంది. కానీ చారుమతి చారుమతి కదా, అంటే మంచి బుద్ధి కలది కదా, ఆ మేలు తనకొక్కదానికి ఎందుకు జరగాలని చెప్పి ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచింది. అంటే ఒక వ్రతం చేసుకుంటే ఒక మంచి ఫలితం ఉంది అంటే ఆ ఫలితం తానొక్కతే పొందడం కాదు, అందరూ పొందాలనేటటువంటి 10 మందికి మేలు కలగాలనే సద్బుద్ధి కలిగింది గనక ఈవిడ చారుమతి. అందుకే ఈవిడికే వరలక్ష్మీదేవి కనిపించడం జరిగింది. పైగా ఊళ్ళో వాళ్ళంటే చారుమతి బ్రాహ్మణ ఇల్లాలు.
అంచేత సాటి బ్రాహ్మణులందరినీ పిలిచింది అని చెప్పల, నాలుగు వర్ణాల వారిని పిలిచింది. అంటే పూజలు చేసుకోదలుచుకున్నట్టయితే అమ్మవారిని పూజించటానికి వర్ణ వివక్ష లేదు. ఎవ్వరైనా ఏ వర్ణానికి చెందినటువంటి వారైనా అమ్మవారి యొక్క పూజలు చేసుకోవడానికి అర్హత కలిగిన వారే. ఎందుకని? అందరికీ కూడా తమ భర్త ఎక్కువ కాలం జీవించాలని, తమకు ఐదోతనం ఉండాలని, తమ సంతానం చక్కగా ఉండాలని, కుటుంబంలో శాంతి సౌభాగ్యాలు ఉండాలని అందరూ కోరుకుంటారు కదా. ఇవన్నీ ప్రసాదించగలిగినటువంటి అమ్మవారిని పూజించటానికి అందరికీ అర్హత ఉంది. అందువల్ల ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచింది. అంతేకాకుండా ఏం జరిగింది, వీళ్ళు పూజంతా చేస్తే నిజంగా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వీళ్ళకి లభ్యమైంది. ఏమిటా అనుగ్రహం? కాళ్ళకు అందెలొచ్చాయి, ఒంటి నిండా నగలొచ్చాయి అన్నది కాదు. ఇది ఏమైనా పర్వాలేదు, ఇవన్నీ ఉన్నాయనుకోండి, భర్త తన ముఖం చూడకపోతే ఎన్ని నగలుంటే ఆ స్త్రీకి సంతోషం? ముఖాన చిరునవ్వనే ఆభరణం ఉండాలి అంటే భర్త ప్రేమ కావాలి కదా. అది వరలక్ష్మి వీళ్ళకి ప్రసాదించింది. చారుమతి ఇంటికి పూజ చేసుకోవడానికి అందరూ విడివిడిగా వచ్చారు. అంటే ఎవరికి వాళ్ళు తమంతట తాము వచ్చారు. కానీ ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు భర్తలు తీసుకుని వెళ్ళారు. అంటే భర్తని కొంగున ముడివేసుకునేటట్టుగా చేయగలిగినటువంటిది వరలక్ష్మీదేవి. ఎవరైతే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారో వాళ్ళకి భర్త వశవర్తుడై ఉంటాడు. వశవర్తుడంటే బానిసని కాదండి, ఈవిడ కోరినట్టుగా ఉండగలిగినటువంటి సద్బుద్ధి కలిగిన వాడు అవుతారు. నిజంగా ఒక స్త్రీ కోరుకునే సౌభాగ్యాల్లో అన్నింటికన్నా ప్రధానమైనది ఏమిటి అంటే భర్త యొక్క అనురాగం. దాన్ని ఈ వరలక్ష్మీదేవి వారికి ప్రసాదించింది. అందుకే తమంతట తాము పూజకి వచ్చినటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళడానికి భర్తలు వచ్చారని ఒక చిన్న మాటలో మనకు సూచించారు. ఎవరైనా సరే చారుమతిలాగా గనకున్నట్టయితే వరలక్ష్మి యొక్క అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుంది. శ్రేష్టమైనటువంటి లక్ష్మి ప్రతిదాన్ని అనుభవించటానికి తగినటువంటి అధికారాన్ని, అర్హతని సముపార్జించేటటువంటి సంపద వాళ్ళకి లభ్యమవుతుంది. ఇక్కడ మరొక్క సంగతి కూడా మనం గమనించవలసింది ఏమిటి అంటే, ఏదైనా ఒక సత్కార్యం విడివిడిగా చేసుకున్న దానికన్నా కలిసి చేసుకుంటే దాని యొక్క ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇద్దరు విడివిడిగా చేసుకుంటే ఇది ఒకటి ఇది ఒకటి రెండే అవుతాయి. అలాగే మూడో వాళ్ళు చేస్తే కలిపి మూడు అవుతాయి. కానీ ముగ్గురు కలిసి చేసుకుంటే 3 × 3 × 3 27 ఫలితం వస్తుంది. అదే 10 మంది కలిసి చేసుకున్నారనుకోండి, 10 × 10 × 10 × 10 × 10 × 10 × అని 10 పక్కన 10 సున్నాలు పెట్టుకుంటే ఎంత ఉంటుందో, ఒకటి పక్కన 10 సున్నాలు పెడితే ఎంత ఉంటుందో అంత ఫలితం ఉంటుంది. అందుకే ఈ వ్రతాలు మొదలైనటువంటివన్నీ కూడా సామూహికంగా చేసుకోవడం ఎక్కువ సత్ఫలితాన్ని, అధికమైనటువంటి ఫలితాన్ని, ఎంతమంది చేస్తే అన్ని రెట్ల ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి మనకి ఈ వరలక్ష్మీ వ్రత కథ తెలియచెప్తూ ఉంది. ఇందులో మంగళగౌరి కానీ వరలక్ష్మి కానీ తాంబూలాలు ఇచ్చే పద్ధతి ఉంది. అందులో శనగలు చాలా ప్రధానమైనటువంటివి. ఆకు వక్క ఇస్తారు. ఆడవాళ్ళకి తరచుగా ఉండే దోషాలు కుజదోషం, చంద్రదోషం, వాటితో పాటుగా సూర్యుడి యొక్క అనుగ్రహం కావాలి. ఈ మూడింటిని పొందడానికి, ఈ దోషాలు పరిహరించబడి సూర్యానుగ్రహం పొందడానికి అనువుగా ఉండడానికి ఈ మూడింటికి సంబంధించిన మూడు వస్తువులని ఇతరులకి తాంబూలం రూపంలో ఇవ్వడం, అందులోని గురువు యొక్క అనుగ్రహం పొందడానికి, గురు బలం పొందడానికి శనగలని ఇవ్వడం అనేది జ్యోతిషపరమైన అన్వయమైతే, ఈ ఋతువులో నానబెట్టిన శనగలు పెసలు తినడం ఆరోగ్యానికి మంచిది అనే ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. ఇలా ఒక వ్రతమో ఒక నోమో అనే పేరుతో ఇన్ని అంశాలను క్రోడీకరించి వ్యక్తిగతంగా ఆరోగ్యం, ఆనందం, కుటుంబ పరంగా శాంతి, సౌఖ్యం, సమాజపరంగా సమభావన, ఇవన్నీ ఒక్క వ్రతం చేయడం అనే దాంట్లోని ఇమిడించి మన పెద్దలు మనకు అందించారు. అన్ని వ్రతాలు దరిదాపుల్లో ఈ విధంగానే ఉంటాయి. కనుక తెలిసి చేసుకుని సత్ఫలితాల్ని పొందుదాం. ఈ శ్రావణాన్ని subhapradam చేసుకుందాం. స్వస్తి.